Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
Hello అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
దేవరాజ్ సినిమాకి మిక్సీ టాక్ వచ్చిందని చాలామంది అంటూ ఉన్నప్పటికీ మీరైతే ముక్కు సూటుగా చెప్పారు, చాలా అంటే చాలా చాలా బాగుంది అండ్ మెసేజ్ ఓరియంటెడ్గా ఉంది అని.
నువ్వు స్పాయిలర్ అలర్ట్ అనకపోతే నేను కథ అంతా కూడా చెప్తా. కథ చెప్ నేను చెప్తున్నా, కథ అంతా చెప్పిన తర్వాత కూడా ఇది బాగాలేదని ఎవడన్నా అంటే మాత్రం నువ్వే నన్ను తను చెప్తున్నా.
వద్దు, రైట్,
సీరియస్లీ అంటే చూసినంతసేపు మా నీకు ఒక నిమిషం కూర్చొని లేసే అంతసేపు నీకు బోరు కొట్టలేదంటే సినిమా హిట్టే,
బాగున్నట్టే.
మరి ఇంకేం కావాలి?
బట్ ఏది ఏమైనా ఒక సినిమాకి సంబంధించి కొన్ని మైనస్లు ఉంటాయి, కొన్ని ప్లస్లు ఉంటాయి, రైట్?
ప్లస్లు ఉంటాయి. అవును,
మీరేం చెప్తారు?
దీనికి ప్లే ఫస్ట్ మైనస్లు మాట్లాడదాం ఒక నాలుగైదు, అంటే ప్రతిదానికి ఉంటాయిలే. ఫస్ట్ నువ్వు యతి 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 అని ఎత్తుక్కుంటూ వచ్చాడు కదా అజయ్, ఆ యతి ఏమయ్యాడో తెలియదు, వాడిని ఎవరినో చూపిని కూడా చూపిలా. అంటే మురళీ శర్మకి పైన ఏజెంటో ఏంటో అనేసి మేము సాటిస్ఫై అయ్యాంలే, సరే పోన్లే ఏదో ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా మాత్రమేనా. ఇంకొక నెగిటివ్ ఏంటంటే, అది యాక్చువల్గా నెగిటివ్ అనకూడదు, ఇట్లాంటివి కూడా చెప్తే తంతారు పట్టుకొని, నాకెందుకు అనిపించింది నేను చెప్తున్నా. మనకి మిర్చి మాధవి ఉంది కదా, సేమ్ మిర్చి లాంటిదే ఇంకొక ఇక్కడ ఇంకో సీన్ ఉంది, as it is xerox copy లాంటి సీన్.
అవునవును.
మాధవి కూడా అయ్యా నా కొడుకు మీరే ఏదో, అక్కడ ఇక్కడ కూడా అంత అయ్యా నా కొడుకు మీరే ఏదో అని చెప్పేసి ఆ బలగంలో ఉంటుంది చూడ ఆవిడ, ఆవిడ తీసుకొచ్చింది ఆ క్యారెక్టర్ ఇక్కడ ప్లే చేసింది.
ఓకే, సిస్టర్ క్యారెక్టర్.
ఈ ఏంటంటే ఆ పిల్లోడు ఏంటంటే, అన్న నేను బయటికి వెళ్ళి బాగా చదువుకుంటా, చదువుకొని వచ్చి మా నూరోళ్ళందరికీ చదువు చెప్తా. అంటే మన ఊరోళ్ళందరికీ పెద్దగా చదువు రాదు అనేది అక్కడ ప్రొజెక్ట్ చేశాడు. అంటే ఆ తండా కదా, ఎవరికి చదువు రాదు, అది మన మారుమూలకి ఎక్కడో ఉండింది, వాళ్ళకు కూడా చదువు వస్తే బాగుంటుందని వీళ్ళు అనుకున్నారు. చదువు వస్తే ఇంకేమైనా పనులు చేసుకోవచ్చు కదా. ఫస్ట్లో ఎక్కడో పట్నం పోయి మళ్ళీ వచ్చి వాళ్ళ ఊర్లో ఒక్కొక్కరికి అందరికీ చదువు చెప్తా అనేది వాడి అంబిషన్. బాగానే ఉందిగా. వాడు వచ్చే దారిలో పోయాడు బాంబ్ బ్లాస్ట్ వల్ల, ఎవడో కాలిస్తే పోయాడు.
అయ్యో,
ఇప్పుడు కాలవడానికి కారణం కూడా అక్రమాయుధాలే కదా, నా వల్లే కదా నీ కొడుకు చచ్చిపోయాడు ఇప్పుడు సింపుల్ చెప్పాలంటే.
అవును.
అందుకని చెప్పి ఎన్టీఆర్ మారాడు, ఇంకోసారి మనం ఈ తప్పుడు పనులు చేయకూడదు అని. బాగానే అంతవరకు ఓకే. ఇకపోతే ఇప్పుడు ఏంటి, ఊరికి చదువు చెప్పాలనుకున్న క్యారెక్టర్ చచ్చిపోయింది కదా. తర్వాత అదేంటిది, దేవర వెళ్ళిపోతూ ఊర్లో నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గోడ మీద ఇంకోసారి ఎవడైనా ఇలాంటి అందరినీ శవాల గుట్ట పేరుస్తాడు అందరినీ, అంటే అతని మీద అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళందరినీ పేర్చి, ఇక నుంచి ఎవడైనా సరే ఇలాంటి తప్పు చేస్తే సముద్రంలోకి దిగాలన్నా, ఏమైనా చేయాలన్నా, కంటైనర్ షిప్లను దొంగిలించాలన్నా, ఇంకేమేమైనా ఏ రాచకార్యాలు ఎలగబెట్టాలన్నా అందరికీ ఇదే గతి పడుద్ది, జాగ్రత్త, నేను ఇక్కడ లేను అని మీరు అనుకోవద్దు, సముద్రం మొత్తం నాదే, ఎక్కడైనా ఉంటా ఏమైనా చేస్తా, సముద్రంలో దిగారా ఖబర్దార్ జాగ్రత్త అని పెద్ద ఇంత పెద్ద కవిత్వం రాస్తాడు అక్కడ ఓ బండకి. ఊరోళ్ళందరూ వచ్చి చక్కగా గబగబా చదివేస్తూ ఉంటారు దాన్ని.
అదొక మిస్టేక్ అనిపించింది నాకు. పండు ముసలి దాని దగ్గర నుంచి అందరు ఇలా చదువుతూ ఉంటారు దాన్ని. ఓహో వీళ్ళకి ఎలా చదువు వచ్చిందో నాకు అర్థం కాదు. ఆ తండాలో మరి ఆ తండాలో ఎవరికి చదువు రాదనే చెప్పారు. ఈ వీళ్ళే కన్వే చేశారు, నేను కన్వే చేసింది కాదు. ఆ సినిమా అంత బాగుందని చెప్పి ఇన్ని నెగిటివ్స్ చెప్తామని మాత్రం తిట్టుకోవద్దు, ఊరికే సరదాగా నాకు అనిపించినవి చెప్తున్నా. నెక్స్ట్ ఇకపోతే క్లైమాక్స్. ఫస్ట్ హాఫ్లో పెద్ద ఎన్టీఆర్ క్యారెక్టర్ ముగిసిపోయింది. అడిగితే ఏమయ్యాడా అంటే చనిపోయాడని చెప్పారు.
అదేంటి సినిమాలో చూపించలేదా?
చచ్చిపోయారు అదే ఆయన చెప్తే అక్కడికే వస్తుంది, చచ్చిపోయాడని చెప్పేశారు. సెకండ్ హాఫ్లో చిన్న ఎన్టీఆర్ క్యారెక్టర్ కూడా ముగిసిపోయింది, ఆయన కూడా చచ్చిపోయాడు. చచ్చిపోయాడు పొడత కత్తికి తనంతట తానే పొడుచుకొని గీసుకొని గీసుకొని మరీ చచ్చిపోయాడు. ఆయన ఆయన చావుకి ఆయన పెద్ద దేశ పౌరుడు అని చెప్పి సముద్రం కూడా వచ్చి అలా కాళ్ళు కడిగి వెళ్ళింది. ఆ రేంజ్లో ప్రకాష్ రాజ్ చెప్పిన డైలాగ్స్ ఇవి. ఓకేనా? పెద్ద ఎన్టీఆర్ చనిపోయాడు, దేవర చనిపోయాడు. తర్వాత మొన్న నిన్నటిదాకా ఇవి వీళ్ళందరినీ కొట్టింది తిట్టింది మన చిన్నోడే, వాడు కూడా చచ్చిపోయాడు. ఇప్పుడు ప్రజెంట్ మన సినిమా ప్రకారంగా చూసుకుంటే ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు పార్ట్ త్రీ ఏ పార్ట్ టూకి సీక్వెల్ ఏమంటారంటే అసలు పెద్ద దేవర ఎలా చనిపోయాడు అని అడిగితే మీ చిన్నోడే కొడుకే వెళ్ళి తండ్రిని పొడిచాడు అని ఒక షార్ట్ వేశారు.
సీక్వెల్ బాహుబలిలాగా.
ఒక షార్ట్ వేశారు. ఆ షార్ట్లో ఏముంది, వాడు అలా కత్తి పట్టుకొని ఉంది. ఆడు పొడవచ్చు, తీయొచ్చు, ఏమైనా చేయొచ్చుగా. ఆల్రెడీ దేవుడిని ఎవడన్నా పొడిస్తే వీడెళ్ళి ఇలా పట్టుకొని తీయొచ్చుగా.
ఇప్పుడు పెద్ద ఎన్టీఆర్ దేవరానా, చిన్న ఎన్టీఆర్ దేవరానా?
పెద్ద ఎన్టీఆరే దేవర, చిన్న ఎన్టీఆర్ వర.
చిన్న ఎన్టీఆర్ వరానా? ఓహో, అదే హరికృష్ణ ఏదో అన్నారు కదా, కాదా? ఆ పేరు లేదా?
కాదు కాదు కాదు, యాక్చువల్లీ అది ఆ జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఆ కటౌట్ చేయించింది వాడంట. వాడి పేరు వేసుకుంటే నేను ఆ క్యారెక్టర్ ఇదేమో అనుకున్నా, కాదు.
<chuckles> ఓకే.
సరే నాకు తెలీదు మరి, నన్ను ఏం చేయమంటావు. మరి దేవరికి ఆ పేరు ఏమైనా పెట్టారేమో ఇంకోసారి చూసుకోవాలి, మన వికీపీడియా చూస్తే తెలుస్తుంది.
అదే.
ఇప్పుడు అది చూసిన తర్వాత అది అనిపించింది నాకు బేసికల్లీ కొడుకే చంపేశాడు అని చెప్పాడు. సరే ఇప్పుడు ఇక నీ కన్క్లూజన్స్ చెప్తా. ఓపెనింగ్ ఈ ఈయన చాలా పెద్ద భయాన్ని క్రియేట్ చేశాడు ఊర్లో. సముద్రంలోకి ఎవడెళ్ళినా సరే నరికేస్తా, ఎవడొచ్చినా సరే ఒడ్డుకి శవాల్లాగానే వెళ్తున్నారు. సో ఇక దేవర సముద్రాన్ని కాపాడే అన్ని రోజులు మనం సముద్రంలో దిగొద్దు అని నిర్ణయం చేసుకున్నాడు విలన్. ఈ నిర్ణయం కూడా ఎప్పుడో జరిగింది. ఆ ఫ్లాష్ బ్యాకే ప్రకాష్ రాజు ఈయనకు చెప్తున్నాడు ఇప్పుడు. సో నువ్వు ఊరికి వచ్చినప్పుడు ఊరు ఎలా ఉంది, సముద్రంలో దూకండి రా నౌకొస్తుంది తీయండి అంటే మేము తీయము, తీయకూడదు అని వాళ్ళు ఆల్రెడీ భీష్మించి కూర్చున్నారు. దేవుడి కోరిక నేరి నెరవేరింది ఆల్రెడీ. ఇప్పుడు వీళ్ళు సముద్రంలో దిగరు ఇంకా, ఓకేనా, ఒప్పేసుకున్నాం. నెక్స్ట్ పార్ట్ టూలో ఇంకేముంటుంది చెప్పడానికి,
మరి ఆహ్, విలన్ సైఫ్ అలీ ఖాన్ అన్నారు కదా!
అవును,
అది ఏ రేంజ్‌లో తీ అంటే ఆ ఆ పాత్రని ఎంతవరకు హైలైట్ చేశారు?
బాగానే హైలైట్ చేశాడు తండ్రి. ఆయన ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ బాగానే ఉంది.
విలన్ మాత్రం మారలేదు.
అంటే ఈ పార్ట్ టూలో నువ్వు చెప్పాలనుకున్న కథ ఏదైతే ఉందో, ఈ దేవర ఎలా చనిపోయాడు అనేది చెప్పాలనుకున్నాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆయన్ని ఎంతమంది పొడిచారు, లాస్ట్కి ఎలా చచ్చాడో చెప్పలేవు కదా. సంథింగ్ ఇంకేమన్నా అల్లాలి. ఈ చూపించడం ఎందుకు, కొత్త కొత్త అల్లడం ఎందుకు, దాన్ని మళ్ళీ ఏదో చేయడం ఎందుకు? అది ఏదో టైటిల్స్ పోయేటప్పుడు హో ఇలా చనిపోయాడు అని చెప్తే అయిపోద్దిగా.
అంటే యాక్చువల్‌గా ఒక ఆ ఫిఫ్టీన్ మినిట్స్ కోసమే jahnvi kapoor ఒప్పుకోరు కాబట్టి పార్ట్ టూలో వీళ్ళది మంచి రొమాన్స్, మంచి స్టోరీ.
అప్పుడు బాహుబలిలో తమన్నా లాగా ఉంటుంది.
ఆ! అంతే.
అలా చెప్పినందుకే పాప మా పిల్ల కూడా సైన్ చేసింది. పార్ట్ టూలో అవి ఏమీ లేదు, అందుకే రాలేదు కదా.
ఆ!
ఇట్లాంటివి చేయకూడదు మరి. ఏందో మరి ఇక్కడైతే జరిగింది మొత్తానికి. లేదా క్లైమాక్స్ని కన్విన్సింగ్గా ఎలా చెప్పాలో అర్థం కాక కూడా పార్ట్ టూ వదిలేస్తారు కొంతమంది. సో ఆ రకంగా ఇవే నెగిటివ్స్ అంటే పెద్దగా ఏం లేవు. అండ్ ఇంకొక చిన్న నెగిటివిటీ, ప్రకాష్ రాజ్ ఎవడికి చెప్తాడు దేవర్ అనేవాడు లేడు అని చనిపోయాడని? వాళ్ళ భార్యకి చెప్తాడు ఫస్ట్ పెళ్ళానికి.
హ్మ్.
అయ్యా చిన్నోడు సముద్రంలోకి వెళ్ళాడంట చూడండి, మరి నీకు దేవర గురించి తెలుసు కదా, సముద్రంలోకి ఎవడొచ్చో చంపేస్తానని. ఇప్పుడు చిన్నోడు వెళ్ళాడు, దేవర కొడుకని కూడా చూడ్డు, నరికేస్తాడు. మరి తప్పు జరిగింది కదా, సముద్రం రావద్దంటే ఎందుకు వచ్చావు నువ్వు దొంగతనానికి? నువ్వు కన్న కొడుకైనా నరికేస్తాను నేను, తప్పు చేసావంటే.
ఓహ్!
ఆ టైపు పెదరాయుడు ఆయన, అవునా? చిన్నోడు వెళ్ళాడు, మరి ఏంటయ్యా ఏంటయ్యా అని ప్రకాష్ రాజ్ దగ్గరికి వెళ్తే, భయపడకమ్మా, అసలు చెప్పాలని నిజం చెప్పాలంటే దేవర ఎప్పుడో చనిపోయాడు, ఇన్నాళ్ళు ఇదంతా చేసింది చిన్నోడే, దేవరనేవాడు లేడు. చిన్నోడు కూడా నువ్వు సముద్రంకి వెళ్ళాడు అనుకుంటున్నావు కానీ ఈ మందమందనంత తీసుకెళ్ళి సముద్రం దాకా తీసుకెళ్ళాడు, అక్కడే అందరినీ వేసేసి వస్తాడు చూడు, నువ్వు ధైర్యంగా ఉండు తల్లి అని చెప్తాడు. ఇక్కడ నువ్వు మిస్ అయిన ఎమోషన్ ఏంటంటే, దేవర మన టైటిల్ బరువు అది మెయిన్.
హ్మ్.
భార్యకి అండ్ ప్రేక్షకులకి దేవర చనిపోయాడు అనే ఒక పెద్ద బలమైన రీజన్ చెప్పాడు ప్రీ క్లైమాక్స్లో. ఆడియన్సే కొంచెం అని ఎలా ఉంటారు, భార్య ఎలా రియాక్ట్ అవ్వాలి అక్కడ ఉన్న క్యారెక్టర్?
ఆ!
ఓహో అవునా, సరే తర్వాత ఏం జరిగింది అన్నట్టు పెట్టింది మీ ఫేస్.
అదేంటది?
ఏమో మరి ఆమె మరాఠీ ఆవిడ ఎక్స్ప్రెషన్ ఎందుకు ఎలా పెట్టిందో నాకు తెలియదు.
హుహు.
అంత అంత భావోద్వేగం పండల, అదొకటి నాకు కొంచెం మైనస్ అనిపించింది.
హుహు. అంటే మీరు ఈ కథ చెప్తుంటుంటే ఈ టైటిల్ జస్టిఫికేషన్ అనేది జరిగిందంటారా?
జరిగిందిలే, దేవర పార్ట్ టూ కూడా ఉంది, అంత బాగానే ఉంది, నచ్చింది ఓవరాల్గా. కాకపోతే ప్రకాష్ ఇచ్చిన బరువు అయినా ప్రతి అసలు ఇది అసలు ఇదంతా చేసి ఇది కాదమ్మా, నీకు తెలియంది ఏంటో తెలుసా, నీ చిన్న కొడుకు అమాయకుడు కాదు, వాడు ఇంకో దేవర.
కథ చెప్పేస్తున్నావు అంటారేమో.
అలా నేను నేను ఇప్పుడు చెప్పేది వేరే టాపిక్ కదా, దాని కథకు సంబంధం లేదు నాకు, ఇంకా రివ్యూ అయితే కాదు కాబట్టి నాకు కథకు సంబంధం లే.
ఓకే. <chuckles>
కాదు అంటే ఆవిడ ఏదో ఇవ్వాలి కదా ఎక్స్ప్రెషను. నీ మొగుడు చనిపోయాడని దేవర భార్యకి వెళ్ళి దేవర చెప్పింది. అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది, వస్తాడు నారాజు ఈరోజో రేపో అన్నట్టు ఎదురు చూస్తుంటే వెళ్ళి ప్రకాష్ నీ మొగుడు ఇంకా రాడమ్మా చనిపోయాడని చెప్పేశారు. నీకు ఎంత ఉండాలి అసలు ఆ బరువు బరువు బరువు.
అవును.
ఓ చనిపోయాడా సర్లే,
పైగా మన తెలుగు సినిమాలు ఇంకా బాగా ఏడుస్తారు.
బీభత్సంగా ఇక ఆ పాత రోజులైతే ఏమండి ఉంటాయి కదా, ఇవి లేవు ఇవి చాలా.
ఆ! అవును. ఉండాలి ఎంతో కొంత.
ఈ మరాఠీ ఆవిడ ఏం చేసిందంటే ఓకే అలా చనిపోయాడా సరే సరే ఇంకేంటి కబుర్లు, కాఫీ ఏమైనా తాగుతారా అన్నట్టుగా నిలబడింది ఆవిడ.
అయ్యి
అదొక్కటి కొంచెం అనిపించింది. ఇంకా మిగతా ఓకే సరే, ఇక నె నెగిటివ్స్ ఎందుకులే మరి, మాట్లాడిన కొద్దీ ఏవేవో వస్తూ ఉంటాయి.
ఓకే. ప్లస్‌లు మాట్లాడదాం. హ్మ్.
ప్లస్ల గురించి మాట్లాడుకుంటే సినిమా గురించి అసలు అంటే ఒక అందమైన మెసేజ్ జనరల్గా జన్ పబ్లిక్లో జరిగేదే, ప్రతి ఒక్కడికి ఉంటుంది డబ్బు అంటే కకృతి, ఇంకేదంటే దానివల్ల వాడు చేసే ఒక్క చిన్న చెడ్డ పని చెడు మార్గాలకు అలవాటు పడిపోతే వాడు జీవితం నాశనం అవుతుంది.
హ్మ్.
అయితే పెద్ద పెద్ద నేరాలు చేస్తే ఎన్కౌంటర్లోనో పోతాడు, సాదాసీదా నేరాలు చేస్తే జైలు కన్నా పోతాడు, లేదా ఏ జైలుకు పోకుండా ఎన్కౌంటర్ కాకుండా ఊర్లో అయితే తలెత్తుకుని అయితే తిరగడుగా.
హ్మ్.
ఈడేనంటారా మొన్న హంపీలో నగలు కొట్టేసింది, వీడేనంటారా మొన్న వాడిని ఏదో చేసింది, ఊర్లో అయితే తిరగలేడు. అట్లా తలదించుకొని వెళ్ళాలి. లేదు నీ వల్ల మళ్ళీ నీకేమన్నా అయితే నీ ఫ్యామిలీ కూడా నీ మీద ఆధారపడ్డ ఫ్యామిలీ తట్టుకోలేదు, వాళ్ళకి బాధే, నీకు బాధే, వాళ్ళకి బాధే, అండ్ మీరు పుట్టిన పాపానికి సమాజానికి బాధే. ఇప్పుడు వాడు వచ్చి నీ చైన్ తెంపాడు, నీకు బాధేగా. ఒకటి గొలుసు పోయింది, రెండోది నీకు అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్లో ఒక షాక్, మూడోది నీ మెడ రాసుకుపోవడం, తెగిపోతే అట్లా.
హ్మ్.
అంటే ఇన్నుంటాయి భయాలు, యూ అండర్స్టాండ్?
అవును.
అంటే చెడ్డ పనులు చేయకండి రా, సక్రమంగా చేసుకోండి. నీకు దేవుడు ఇంత పెద్ద సముద్రాన్ని ఇచ్చాడు.
హ్మ్.
వారానికి ఒకసారి ఎప్పుడో పోయే ఓడని అంత కష్టపడి వెళ్ళి అదేసి ఇదేసి పోలీసులకు దొరకకుండా అంత కష్టపడి సంపాదించి తేవడం ఎందుకు? వాడిచ్చేది ఎంత? ఇంత. అదే బోటు నిండా చేపలు నింపుకురా, నువ్వు రాజులా బతుకుతావురా బాబు, నీకు ఇంకేం కావాలి, అందరు వెళ్ళండి చక్కగా సంపాదించుకోండి అని ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు. అదే అక్కడనే కాదు, not only coastal area, మిగతా వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. అండ్ ఇంకా పెద్ద అసెట్స్ ఏంటంటే జాన్వి కాసంతసేపు ఉన్నా సరే చాలా బాగా నడిపించింది స్టోరీని, మంచిగా ఎంటర్టైన్ చేసింది. నెక్స్ట్ ఇంకా పెద్ద ప్లస్ ఏంటంటే ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేసినా కూడా ఎంత బాగా చేశాడంటే అంత బాగా చేశాడు, చాలా బాగా చేశాడు. ప్లస్ల గురించి అంటే బోల్డ్ అన్ని ప్లస్లు ఉన్నాయి, మా సినిమా అంతా ప్లస్సే.
రైట్. హ్మ్.
మైనస్లు అంటే ఇవేవో కొంచెం సరదాగా ఉన్నాయని చెప్పానే తప్ప అది పెద్ద మరీ కాదు, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు.
ఏది ఏమైనా ప్రతి సినిమాకి కొన్ని ప్లస్‌లు, కొన్ని మైనస్‌లు ఉంటాయి. బట్ హిట్ ఫ్ల అంటే ఈ సినిమా హిట్ అయిందా? ఫట్ అయిందా? అన్నది పక్కన పెడితే ఓవరాల్‌గా ప్రతి ఒక్కరూ ఒకసారి వెళ్లి చూడాల్సిన సినిమానే. అండ్ మీరు చెప్పినట్టుగా కాస్త మెసేజ్ ఓరియెంటెడ్ ఉంది కాబట్టి ఎంతో కొంత నేర్చుకోవచ్చు.
ఒకటికి రెండు సార్లు కూడా వెళ్ళొచ్చు మా, చెప్పా కదా, మూడేళ్ల పిల్లోడి నుంచి మూడు కాళ్ళ ముసలిదాని వరకు అందరూ కూడా ఎన్నిసార్లు చూసినా సరే దేవర ఎంటర్టైనింగ్గా ఉంటుంది. అండ్ మార్నింగ్ నాతో పాటు వచ్చిన ఫ్రెండ్ ఇప్పుడు మళ్ళీ వెళ్ళాడు, ప్రామిస్ ఇది. మార్నింగ్ ఇప్పుడు నేను ఎయిట్ ట్వంటీకి ఎవరితో అయితే వెళ్ళానో వాడు ఎవరినో కలవడానికి వస్తే వాడిని కలవడానికి ఇంకొక తలకాయ వచ్చింది.
ఈ రివ్యూస్ అయిన తర్వాత మీరు కూడా వెళ్తున్నారు కదా సెకండ్ టైం.
అదే ఇంకో తలకాయ వస్తే నేను దేవర మిస్ అయ్యాను అబ్బా అంటే మళ్ళీ చూద్దామని తీసుకెళ్ళాడు. అంటే
బాగుంది సినిమా. సో అంటే వాట్సాప్ స్టేటస్ని చూసో అండ్ అంటే నలుగురు అనుకునే మాటలు కాకుండా స్వయంగా వెళ్ళి చూస్తే ఆ యొక్క అనుభూతి వేరు, రైట్?
అది.
Thank you so much.